శ్యామ్ ప్రసాద్ రెడ్డి ఇంకా మ్యారేజ్ అవ్వాలి.
కుటుంబ సభ్యులంతా నేను బ్యాక్గ్రౌండ్ లో అన్ని
ఆ, ఓకే.
అదే బ్యాక్గ్రౌండ్ లో మీరు టెక్స్ట్ చేసినవి జరుగుతాయి. మీరు అటు పదండి, వీడియో చేస్తా. సురేష్ మిషన్స్ వీడియో చేస్తా. మీరు అందరు కవర్ ఎలాగ జరిగారు.
కొంచెం నిల్చొని ఉండాలి.
ఈ రోజు మే నెల ఇరవై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై నాలుగున మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్నదానంలో దాతలు మరియు సందర్భము కుంభం రవీందర్ రెడ్డి గారి మూడవ వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు, కుమారులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ల సహాయంతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మొదట సంస్థ తరఫున కీర్తిశేషులు స్వర్గీయ రవీందర్ రెడ్డి గారి ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అన్నదానం ఏర్పాటు చేసిన కుటుంబ సభ్యులకు కూడా సంస్థ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆ భగవంతుని ఆశీస్సులు కలిగి ఉండాలని అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. Thank you అండి, thank you so much. కుటుంబ సభ్యుల జ్ఞాపకార్థాలు పురస్కరించుకొని మీరు మీ బంధుమిత్రుల మధ్యనే సంతోషించకున్నట్లుగా అనేక మంది ఆకలితో ఉన్న వారి ఉన్న వారికి ఆహారం అందించేటువంటి మంచి మనసు కలిగిన మీకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. భగవంతుని ఆశీస్సులు కలిగి మీరు నిండా నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని మరొకసారి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you, thank you so much.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.